ఎందుకో మరి ఆంధ్రజ్యోతి పేపర్ చూడాలన్నా కానీ, లేకపోతే వాళ్ళు చెప్పే నీతులు ఒక్కొక్కసారి వినాలన్నా కానీ ఆశ్చర్యంగా ఉంటాయి. Because ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశారు, విషం చిమ్ముదాం సర్కార్పై జగన్ ముఠా వ్యూహం అది ఇదని. అంటే ఒక పాతిక మంది మాజీ ఐఏఎస్ అధికారులు, ప్రస్తుత కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేయడానికి, విమర్శలు చేయడానికి సిద్ధపడిపోతూ ఉన్నారు. హై హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ తీసుకొని ఆ అపార్ట్మెంట్లో వారాంతంలో కలిసి పూర్తి స్థాయి ఈ ప్రభుత్వంని ఏ రకంగా దుష్ప్రచారం చేసి పడగొట్టాలి, ఈ ప్రభుత్వాన్ని నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది జనాలు ఎక్కువ తీసుకొని రావాలి, నెగిటివిటీ క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచిస్తా వ్యూహ రచనలు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి ఒక ఆర్టికల్ రాసింది ఈరోజు. ఆ ఆర్టికల్ చూసాక ఎవరికైనా ఏమనిపిస్తుందంటే, ఓహో ఇట్లా కూడా రాయొచ్చా అనిపించింది. ఎందుకంటే మాజీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు వాళ్ళు ఎందుకు కలుస్తారో ఏమో, వాళ్ళ ఇష్టం, వాళ్ళు కలవచ్చు కలవకపోవచ్చు. అసలు నిజంగా కలిసారో లేదో కూడా విత్ ప్రూఫ్లో ఏం పెట్టవచ్చు, ఏం పెట్టలా మనం ఇక్కడ. ఇదిగో ఈ బొమ్మ ఇదిగోండి వాళ్ళు కలిసిన దాఖలా, ఇదిగో ఇమేజెస్, ఇదిగో వీడియోస్ ఐదని పెట్టవచ్చు, పెట్టలా. ఏదో ఒక కుకింగ్ స్టోరీ ఒకటి పెట్టేసి జనాలకి ఇదిగో రానున్న రోజులు ఇట్లా జరగబోతుంది, మీరు ఇట్లా సిద్ధపడిపోండి ఏదో చేయడానికి ఏదో కుకింగ్ స్టోరీ లాగా కనపడింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా, అప్పటికి ఏదైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన ఎందుకు ఒక హోటల్లో అప్పటి బీజేపీ నాయకులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే నాయకుల్ని సీక్రెట్గా కలిశారు. అప్పుడు ఆయన చీఫ్ ఎలక్షన్ ఇక్కడ ఆఫీసర్ కదా ఆయన మన ఆంధ్రప్రదేశ్కి, మరి ఎందుకు ఆయన కలిశారు? సమాధానం ఉందా? రీసెంట్గా ఏబి వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ ఐపీఎస్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వ్యతిరేకంగా పనిచేయాలనుకుంటున్నారు చెప్పండి? ఆ పివి రమేష్ ఆయన ఎవరు, రమేష్ గారు, ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు కాకముందు అమలు అయిపోయింది ఐదు అని చెప్పి ఆయన చేత ఎందుకు చెప్పించారు? ఎందుకు చెప్పించారు? ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేకి ఎంతమంది బ్యూరోక్రాట్లను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడించారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ లేకపోతే ఇట్లాంటి వ్యక్తుల్ని చాలామందిని తీసుకొచ్చి మాట్లాడించారు. ఎందుకు మాట్లాడించారు? అప్పుడు చేస్తే అద్భుతం, మహా అద్భుతం, అద్దుగో జరిగిపోయింది, ఇదిగో జరిగిపోయింది. తప్పులు జరిగితే ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు. ఐదర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పులు జరిగితే బ్యూరోక్రాట్లు క్వశ్చన్ చేస్తుంటే ఆహా అద్భుతం. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తప్పులు జరుగుతుంటే వాళ్ళు సమావేశమై ఏదైనా ఎట్లా చేద్దాము అది ఇది అని చెప్తే అది దుష్ప్రచారం, అది తప్పు, అది తప్పు. అది ఇట్లా ఈ రాతలు మానుకోండి దయచేసి, ఈ విధానాలు మానుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు ఈయన రాశాడు తప్పుడు లెక్కలతోటి తప్పుడు దుష్ప్రచారం చేయడానికి సిద్ధపడతా ఉన్నారు లెక్కలతో అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పి మీ మీడియా మాట్లాడింది? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బహిరంగ సభలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, పదిహేను లక్షల కోట్ల అప్పు అని మాట్లాడారు?
శ్రీలంక అయిపోయింది ఆర్థికం అంపశయం అని చెప్పి మీ ఆర్టికల్స్ మీ మీడియా సంస్థలు ఎందుకు ప్రచురం చేశారు? చెక్ పవర్ కూడా కేంద్ర ప్రభుత్వం లాక్కుంటుంది ఐదు అని చెప్పి మాట్లాడారు ఎందుకు? ఈ రోజు గడిస్తే విద్యుత్ సంస్థలు ఇంక విద్యుత్ అనేది ఇవ్వరు, చీకట్లో అంధకారంలో ఆంధ్రప్రదేశ్ బతకబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు ఇది అని చెప్పి నాడు ఎందుకు ఆర్టికల్స్ రాశారు? ఇవన్నీ నేను చెప్పినవి జరిగినాయా? అంపశయం మీద ఆర్థికం జరిగిందా? అంపశయం మీద ఆర్థికం అంటే చంద్రబాబు నాయుడు గారు దాదాపు లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయరు ఇప్పుడు, అంతే కదా. చెక్ పవర్ కేంద్ర ప్రభుత్వం లాక్కుండా మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేయడు. మరి మీరు రాశారు కదా నాడు ఆర్టికల్స్. ఆరోగ్యశ్రీ అయిపోయింది అయిపోయింది రాత్రి దాయితే ఇంకా అమలు కాదు ఐదని అన్నారు. ఎన్నిసార్లు ఆగిపోయింది? ఎన్నిసార్లు అమలు అయింది? అసలు ఆగిపోయిందా? అసలు ఆగిపోయిందా? ఇప్పుడు ఆగిపోయింది. ఎవరిని మోసం చేయటానికి? గతంలో ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మాజీలు కానీ అప్పుడు ప్రజెంట్ ఉన్న వ్యక్తులు కానీ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తే అదిగో అదిగో మంచి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళు దేశాన్ని ఉద్ధరించే వాళ్ళు ఐదు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు ఈ దేశాన్ని కాపాడాల్సిన సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఏదైనా చేయాలంటే అది దుష్ప్రచారమా? ఎందుకు ఇటువంటి వార్తలు మీరు రాయాలి? లోకే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ దొరకరు, చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా వస్తారు కాబట్టి ఇప్పుడు లోకేష్ గారి మీద పడ్డారు. లోకేష్ గారికి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో దాని మీద పూర్తి స్థాయిలో దుష్ప్రచారం చేయడానికి ఇరవై ఐదు మంది పూర్తి స్థాయిలో ఒక రహస్య భేటీ వేసి ఆయన మీద టార్గెట్ చేశారు అని రాస్తారు. చంద్రబాబు నాయుడు గారు దొరకరా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆఖరికి యాక్సిస్ ఇండియా తోటి విద్యుత్ అనేది నాలుగు అరవై పైసలకి ఎవరు చెప్పారని కొన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు నలభై తొమ్మిదికే కొన్నారు కదా, రెండు నాలుగు తొమ్మిదికే ఎందుకు కొన్నారు? అదైతే తప్పు, ఇదైతే రైట్. మరి దీని మీద విమర్శలు చేయొచ్చుగా, మీ మీడియా ఎందుకు ప్రచురం చేయలే? ఎందుకు చేయలే? ఇట్లా నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అద్భుతమైన పరిపాలన అందిస్తే ఎందుకు ఓడిపోయారు? దుష్ప్రచారమా? అమరావతి కట్టారు మీరు? అసలు అమరావతి కట్టారా? ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే, ఎనిమిది వేల కోట్లు టెండర్లు పిలిస్తే ఐదు వేల కోట్ల బిల్లులు మీరు చెల్లించింది. ఆ పైన మూడు వేల కోట్లు కూడా బిల్లులు మీరు చెల్లించలేకపోయారు. అంటే ఐదేళ్ళు ఐదు వేల కోట్లతో అమరావతి అద్భుత నగరంగా సృష్టించాలని మీరు కళ్ళగన్నారా? ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయానికి మూడు లక్షల కోట్లు కావాలి, కేంద్ర ప్రభుత్వం మాకు కట్టించేయండి అంటాడు. ఈ రోజు వచ్చేసరికి self project self finance project ఐదుని మీరు రాస్తూనే అప్పులు తెచ్చి కడతా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం సహాయం చేయదు, దాని మీద మాత్రం క్వశ్చన్ చేయరు. ఐదు వేల కోట్లు ఐదేళ్ళ ఖర్చు పెడితే రాజధాని అద్భుతంగా తిరిగిపోతే ఒక తరం జీవితం మొత్తం నాశనం అయింది. ఇది అద్భుతం, ఇది దుష్ప్రచారం అనాలా? క్వశ్చన్ చేస్తే దుష్ప్రచారం. సోషల్ మీడియా లేకపోతే వీళ్ళు ఎవరైనా ప్రజాపక్షం క్వశ్చన్ చేస్తే దుష్ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక వాయిస్ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా జనాల తరపున క్వశ్చన్ చేసే వాయిస్. మిగిలిన అన్ని పార్టీలు ఐదర్ కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ప్రజాశాంతి, లేకపోతే లేకపోతే జనసేనను, లేకపోతే టీడీపీ, బీజేపీ, యాడ అన్ని పార్టీలు ఈ రాష్ట్రంలో మొత్తం అధికార పక్షం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిదే వైసీపీ, అదే ప్రజాపక్షం, ప్రతిపక్షం, ఏకైక వాయిస్. ఆ వాయిస్ని మీరు చంపేయాలని ప్రయత్నం చేస్తారు. ఇంకేమనుకోవాలి?
ఇటువంటి వార్తలు విషయం చిమ్ముదాము ఐదు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతూ కరెక్ట్ కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా వాళ్ళందరినీ పిలిపించుకుంటున్నారు, వాళ్ళందరితో భేటీ అయ్యి రహస్య భేటీలు ఇట్లా కడపకు సంబంధించిన ఒక మాజీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వీళ్ళందరినీ పిలిపిస్తూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేసే వాళ్ళు ఇంకా రెచ్చగొడుతున్నారు, ఇట్లాంటివి వద్దు. ప్రజలకు ఏం కావాలో అది చేయండి, విషం చిమ్మే రాతలు మీరు వద్దు. అర్థమైందా? సంచలనం, ఇది ఒక సంచలనం అనే హెడ్లైన్ వార్తలు పెట్టి చేయొద్దు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఏం అద్భుతం చేశారు, ఇప్పుడు అదే అద్భుతం ఏం చేయట్లే మీరు. ఏమన్నంటే పెద్ద రైల్వే స్టేషన్, పెద్ద మెట్రో స్టేషన్, పెద్ద విమానాశ్రయం, పెద్ద అన్ని పెద్ద ప్రపంచంలో పెద్ద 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 పెద్దతోనే అయిపోయింది. అది మీ వ్యవహారం.